బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం రాహుల్ గాంధీ అండ్ కో ఢిల్లీలో నాటకాలు బూటకాలు చేస్తున్నారని అది బీసీవేషన్ బిల్లు కాదని ముస్లిం రిజర్వేషన్ బిల్లు అని తెలంగాణ బీజేపీ చీఫ్ రామచంద్రరావు విమర్శించారు పెద్దపల్లి జిల్లా గోదావరి కనిలో ఆయన పర్యటించారు జిల్లాల పర్యటనలో భాగంగా రామగుండంలో రామచంద్రరావుకు బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల కోసం రాహుల్ గాంధీ డైరెక్షన్లో రేవంత్ రెడ్డి యాక్టర్గా కాంగ్రెస్ పార్టీ నాయకులు పెయిడ్ ఆర్టిస్టులుగా పనిచేస్తున్నారని ఆయన విమర్శించారు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లలో పది శాతం ముస్లింలకు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ కుట్రలు పన్నుతుందన్నారు బీసీని ప్రధానమంత్రి చేసిన ఘనత బీజేపీదని కాంగ్రెస్ పార్టీ ఒక్క బీసీ అయినా సీఎంని చేసిందా అని ఆయన ప్రశ్నించారు తెలంగాణలో రానున్నది బీజేపీ ప్రభుత్వమని రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలకు కాలం చెల్లిందన్నారు రాబో ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తుందని గెలుపు గుర్రాలకు ప్రాధాన్యం ఉంటుందన్నారు మీరు పదే పదే చెప్తా ఉన్నాము ఈ ముప్పై పర్సెంటేజ్ ఆఫ్ ది టెన్ పర్సెంటేజ్ గుర్తుందో దీనివల్ల అసలైన బీసీలకు నష్టం జరుగుతుంది మీరు అసెంబ్లీలో బిల్లు పెట్టేటప్పుడు పది శాతం ముస్లిం అని చెప్పలే మీరు హైకోర్టులో కోర్టులో మీ మీద పిటిషన్ చేసినప్పుడు అప్పుడు కూడా ముస్లిం చెప్పలే ఆర్డినెన్స్ తీసుకువచ్చి దాన్ని పెట్టేటువంటి విషయంలో కూడా ఇతరుల ఆర్డినెన్స్ కాపీ మీరు బహిర్గతం చేయలే ఇప్పుడు ముఖ్యం రిజర్వేషన్లు పెట్టి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మాత్రం కోఆపరేట్ చేయట్లేదని ఇవన్నీ మాట్లాడుతున్నారు మాకు సమయం ఇవ్వట్లేదు మా ప్రైమ్ మినిస్టర్ గారు అని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడుగుతున్నాను మీరు యాభై సార్లు ఢిల్లీకి వెళ్తే మీరు రాహుల్ గాంధీ మీకు టైం వేయలే కానీ మా నరేంద్ర మోదీ గారు టైం ఇచ్చారు ఎందుకు మాట్లాడలేదు ఇప్పుడు నువ్వు మాకు టైం ఏంటే చెప్తారా ఢిల్లీలో చేసిన డ్రామా రాహుల్ గాంధీ డైరెక్టర్ అయితే మీరు అక్కడ యాక్టర్ ఉన్నారంట మీ స్టేజ్ మీద కూడా ఫీల్డ్ యాక్టర్లు మీరు కేవలం తెలంగాణలో ఉన్న ఓబీసీ అని తప్పుదారి పట్టించడానికి ఓబీసీ బీజేపీతో ఉన్నారు కాబట్టి వాళ్ళని దూరం చేయాలని ప్రయత్నంతో ఈ నాటకాలు చేస్తున్నారని చెప్పి భారతీయ జనతా పార్టీ నమ్ముతా ఉంది నరేంద్ర మోదీ గారు బీసీపీఎం అయితే ಅಂದ್ರೆ ಕನ್ವರ್ಟೆಡ್ ಬಿಎಸ್ಎನ್ ಬಿಎಸ್ಎನ್ ಕನ್ವರ್ಟ್ ಉಂಟಾ ಅಂತಕ್ಕೆ ಬಿಡಿಲ್ಲ ಅನ್ನ ಅದನ್ನೇನೇ ಬರೀರಾರ ಲೇವೆಲ್ ಡಿಗ್ರಿ ಅದಗಲೇ ಬಿಎಸ್ కమిಷನ್ ಟು ರಾಜ್ಯ ಸರ್ಕಾರದಿಂದ ಇನ್ನೇ ಬಿಡಿವಿ ಕ್ಯಾಬಿನೆಟ್ 25 ಮಂದಿ ಬಿಎಸ್ ಮಿನಿಸ್ಟರಿಗೆ ಇನ್ನೇ ಬಿಡಿವಿ ನೀವು ಮಿನಿಸ್ಟ್ರಗಳ ಮೂಲಕ ಬಿಎಸ್ ಮಿನಿಸ್ಟ್ರಗಳ ಇರೋದು ಬಿಎಸ್ ಸಂಚಯನಕ್ಕೆ ನೀವು ಮಾತಾಡ್ತೊಂಡ್ರು ಬಿಎಸ್ ರಿಸರ್വേഷನ್ ಓ ಇರೋದು ಕೂಡ ಭಾರತೀಯ ಅಂತ ಪಾಲಿಟಿಕಲ್ ಸ್ಪಷ್ಟನಾಗಿದೆ ಅಂತ ఆ పది శాతం ముస్లిం రిజర్వేషన్ ఇచ్చేయండి అయినప్పుడు కూడా ముస్లిం రిజర్వేషన్ పోదు బీసీ బిలో జూదేకులకు ఫకీర్లకు వాళ్ళందరికీ కూడా రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి మీరు వాళ్ళ మీద ప్రేమ చూపించాల్సిన అవసరం లేదు ఇది గుర్తించేటటువంటి రాజకీయం మీరు ఈ బీసీ బిల్లు పేరు పెట్టారు కంటే దీని పేరు మీరు ముస్లిం రిజర్వేషన్ బిల్లు పెట్టాలి మీరు ముస్లిం రిజర్వేషన్ బిల్ పెడితేనే దానికి న్యాయం జరుగుతుంది ఇది బీసీలకు అన్యాయం చేసే బిల్లు మాత్రమే న్యాయం చేసే బిల్లు ఇది అప్పుడే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ యొక్క తీరుని కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లేదు బీసీ రిజర్వేషన్ మీద బీసీ రిజర్వేషన్ వాళ్ళు ఇవ్వాలని లేదు కాబట్టి హైదరాబాద్ నుంచి పోయి ఢిల్లీలో నాడుతా చేస్తా ఉన్నారు వాళ్ళు మా పోరాటం కూడా తీసుకొని కేంద్ర ప్రభుత్వం మీద చూస్తారు బిల్లు పెట్టింది మీరు కామారెడ్డి రిక్వెస్ట్ చేసింది మీరు సపోర్ట్ చేసింది మేము ఈ రోజు మమ్మల్ని మీరు అడుగుతా మీరు తీసుకోవాలంటే మేము బిజెపి డిమాండ్ చేస్తా ఉంది హైకోర్టు చెప్పినట్టు మూడు నెలల్లో స్థానిక ఎన్నికలకు షెడ్యూల్ ఇవ్వంటే నలభై రెండు శాతం బీసీలకే రిజర్వేషన్ ఇవ్వంటే పది శాతం దాంట్లో ముస్లింలు తీసేయండి భారతీయ జనతా పార్టీ మిత్రులు కలిసి వస్తుంది బీసీలకు న్యాయం చేద్దాం కలిసి న్యాయం చేద్దాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం